అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ చట్టం ఆమోదించేంతవరకు group one, group two, group three ఫలితాలను నిలిపివేయాలని ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జిల్లా సీనియర్ నాయకులు నోముల శ్రీనివాస్ మాదిగ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జిల్లా ఇన్ఛార్జి చంద్రమౌళి మాదిగ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రిలే నిరాహార దీక్షలు రెండవ రోజుకు చేరుకున్నాయి. రెండవ రోజు రిలే నిరాహార దీక్షలను ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జిల్లా సీనియర్ నాయకులు నోముల శ్రీనివాస్ మాదిగ ప్రారంభించారు. అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ చట్టం ఆమోదించేంత వరకు group one, group two, group three ఫలితాలను వెంటనే నిలిపివేయాలని ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నాయకులు డిమాండ్ చేశారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు దీక్షలు మొదలుపెట్టడం జరిగింది. ఈ దీక్షల యొక్క ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ సాధన కోసం మొదలుపెట్టడం జరిగింది. అంతేకాకుండా మూడు దశాబ్దాల ఎంఆర్పిఎస్ పోరాట ఫలితం ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు తీర్పు. ఆ సుప్రీంకోర్టు వచ్చిన వెంటనే తీర్పు వచ్చిన వెంటనే గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా మాదిగ మాదిగ ఉపకులాల ఎమ్మెల్యేలతో మంత్రులతో సమావేశం ఏర్పాటు చేసి భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి మొట్టమొదటిసారిగా వర్గీకరణ చేసి మాదిగల కోరికను నెరవేరుస్తామని చెప్పి అసెంబ్లీ సాక్షిగా మాట ఇవ్వడం జరిగింది. అవసరం అనుకుంటుంటే ఆర్డినెన్స్ తెచ్చి ఉద్యోగ నోటిఫికేషన్లు ఆపి వర్గీకరణ అమలు చేసిన తర్వాతనే మాదిగలలో ఉన్నవాడి అందరికీ కూడా సమాన న్యాయం జరిగే విధంగా ఉద్యోగాల నోటిఫికేషన్లు కూడా ఇస్తామని చెప్ప చెప్పడం జరిగింది. అట్లా చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు మాలలకు కుమ్మక్కై మాలలకు భయభ్రాంతులకు గురై మాదిగలకు మాదిగలో ఉండే ఉపకులాలకు కూడా అన్యాయం చేసే ప్రక్రియ మొదలుపెట్టుకోవడం జరిగింది. అలాగనే ఉద్యోగాలు కూడా వర్గీకరణ చేయకుండా చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం వర్గీకరణ అంశాన్ని పక్కపెట్టి అసెంబ్లీ సమావేశాలు మొదలు కాకముందే మళ్ళా group one, group two, group three, అదే కాకుండా ఇంకా ముందు ఇంకా ఉన్నటువంటి గవర్నమెంట్ ఉద్యోగాల విషయంలో ప్రకటన చేసే విధంగా ముందుకు వస్తూ ఉన్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మరి మా మాదిగల పట్ల మీకెందుకు ఇంత చిన్న చూపు ఉన్నదని మేము అడుగుతా ఉన్నాం. మాదిగల పోరాటం మాది మాకే కదా, మేము ఇవ్వనేది వేరే మాకు రిజర్వేషన్లు పెంచమంటలేము, వేరే ఇంకా మీ ప్రభుత్వం నుండి మాకు ఏది ఇవ్వమంటలేము. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలోని రాజ్యాంగబద్ధంగా వర్గీకరణ సుప్రీంకోర్టు ఏ రకమైన తీర్పిచ్చిందో ఆ తీర్పు ప్రకారంగానే మా వాటాను మాకు పంచమని అంటున్నాం, మాకు పంచియమంటున్నాం. కనుక మీరు తాత్సర్యం చేయకుండా, ఆలస్యం చేయకుండా ఇప్పుడు రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లోనే ఎస్సీ వర్గీకరణ విషయంలో పూర్తి స్థాయిలో చర్చలు జరిపి చట్టబద్ధత ఏర్పాటు చేసి ప్రత్యేక చట్టం చేసి వర్గీకరణ అమలు చేయాలి. వర్గీకరణ అమలు చేసిన తర్వాతనే ఈ group one, group two, group three ఈ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ప్రకటన చేయాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.